నమస్తే, welcome to NVTV 24×7 news channel. రాయచోటిని జిల్లా కేంద్రం కొనసాగించాలంటూ రాయచోటి పట్టణంలో భారీ నిరసన ర్యాలీకి సంఘీభావం తెలిపిన టీడీపీ నాయకులు మండిపల్లి లక్ష్మీ ప్రసాద్ రెడ్డి మరియు మౌర్యారెడ్డి. ఆదివారం రోజు మధ్యాహ్నం జరిగిన రాయచోటి జిల్లా కేంద్రం కొనసాగించాలంటూ రాయచోటి పట్టణంలో భారీ నిరసన ర్యాలీకి సంఘీభావం తెలిపి ర్యాలీలో పాల్గొన్న నియోజకవర్గ టీడీపీ నాయకులు డాక్టర్ మండిపల్లి లక్ష్మీ ప్రసాద్ రెడ్డి మరియు మౌర్యారెడ్డి. శివాలయం కూడలి నుంచి కర్నూలు చిత్తూరు జాతీయ రహదారిపై నేతాజీ కూడలి వరకు కొనసాగిన ర్యాలీకి తరలివచ్చిన జేఏసీ, రాజకీయ ఎన్జీఓఎస్, ఉపాధ్యాయ యువజన సంఘాలు మదనపల్లి వద్దు రాయచోటి ముద్దు అనే నినాదంతో మారుమ్రోగిన రాయచోటి పట్టణం. సీఎం చంద్రబాబు ఇచ్చిన మాట నిలబెట్టి రాయచోటిని జిల్లా కేంద్రంలో కొనసాగించాలంటూ ఆందోళనకారులు డిమాండ్. ప్రభుత్వం పునరాలోచించే వరకు ఆందోళనను కొనసాగిస్తామంటూ నినాదాలు చేసిన రాయచోటి నియోజకవర్గ జేఏసీ కమిటీ సభ్యులు మరియు వివిధ సంఘాల నాయకులు
తెలియజేస్తున్నారు. ఈ నిరసనను కూడా మనం శాంతియుతంగా తెలియజేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇది మంత్రివర్యులు మరియు ముఖ్యమంత్రి గారి దృష్టికి చేరింది. ఖచ్చితంగా మనం రాయచోటిని మళ్ళా కొనసాగిస్తూ అన్నమయ్య జిల్లా యొక్క ఒక గడ్డకు క్యాపిటల్ గా రాయచోటిని ఖచ్చితంగా నిలుపుకునే దానికి మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాం. ఈ దానికి విచ్చేసిన మన రాయచోటిలో ఉన్న ప్రతి ఒక్కరూ మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనం ఇలాంటి కార్యక్రమాలతో సంఘీభావం తెలియజేస్తే ఖచ్చితంగా మనకు ఎలాంటి డోకా ఉండదు. గత కొన్ని గంటల నుంచి కూడా మనకు పాజిటివ్ సిగ్నల్స్ అందుతున్నాయి కాబట్టి మీరందరూ ఏమీ చింతించకండి. ఖచ్చితంగా మనం మన అన్నమయ్య జిల్లాను నిలుపుకునే దానికి శాయశక్తులా కృషి చేస్తున్నాం. Thank you.
ఇచ్చిన మాటను సీఎం గారు రాయచోటి జిల్లా కేంద్రంగా కొనసాగించాలి, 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 కొనసాగించాలి. We want, we want, we want.
ఇదే ఆ రోజు ఆయన ప్రమాణం చేయడం జరిగింది. ఈ రోజు వస్తున్నటువంటి వార్తలను చూసినట్లయితే చాలా ఆందోళనకరంగా ఉన్నాయి. నిజంగా ఇది చాలా బాధాకరం. మన అందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తూ ఉన్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు మా రాయచోటి నియోజకవర్గానికి వచ్చి రాయచోటిలో రామప్రసాద్ రెడ్డి గారిని గెలిపించండి. అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటి నిలబెడతాను, అన్నమయ్య కూడా అదేవిధంగా జిల్లాగా కొనసాగుతుందని ఆ రోజు మీరు మాకు ఈ సమావేశంలో మాట ఇచ్చి ఉన్నారు. ఈ రోజు మేమందరం మీకు పాదాలు వందనం చేసి చేతులు జోడించి రాయచోటి ప్రజలు అందరి తరఫున వేడుకుంటున్నామయ్యా, మీరు ఇచ్చిన మాటలు మీరు నిలబెట్టుకొని రాయచోటిని యథావిధిగా జిల్లా కేంద్రంగాను అదేవిధంగా అన్నమయ్య జిల్లాలలో కొనసాగించాల్సిందిగా ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలను, ఆకాంక్షలను ఏదైతే వాళ్ళు ఆ రోజు నుంచి జిల్లా ఇక్కడ ఉండాలని కోరుకుంటూ వస్తున్నారో ఆ జిల్లాను యథావిధిగా కొనసాగించాలని రాయచోటి వ్యాప్తంగా మరియు అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరి తరఫున మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాం. అందుకోసమే మేము ఇది మీ మీద ఏదో వ్యతిరేకత చేస్తున్నటువంటి కార్యక్రమం కాదు, మా రాయచోటి ప్రజల యొక్క కడుపులో ఉన్నటువంటి బాధను మీకు ఈ రూపంలో వ్యక్తపరిచి మీకు తెలియజేయాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాం. మీరు దాన్ని నెగిటివ్ గా తీసుకోకుండా పాజిటివ్ గా తీసుకొని మా బాధను అర్థం చేసుకొని నియోజకవర్గాన్ని జిల్లా కేంద్రంగా కొనసాగించడంతో పాటు అన్నమయ్య జిల్లాను యథావిధిగా కొనసాగిస్తూ అవసరమైతే ఇంకా కొన్ని పగలవాళ్ళు మండలాలను కూడా ఇందులో విలీనం చేసి ఈ జిల్లా వెనుకబడినటువంటి రాయచోటి కేంద్రాన్ని మరింతగా అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్ళడానికి మీరు సహాయ సహకారాలు అందిస్తారని మా గౌరవ మంత్రి గారు మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారు అదే ప్రయత్నాల్లో మీతో పాటు మిమ్మల్ని కలవడానికి మాకు తెలిసి ఈ రోజు రాయచోటికి రావాల్సిన ప్రోగ్రామ్ కూడా రద్దు చేసుకుని విజయవాడలో మీ అపాయింట్మెంట్ కోసం వేచి ఉన్నారు. వారు చేస్తున్నటువంటి ప్రయత్నాలకు మద్దతుగా మేము ఈ రోజు రోడ్డు ఎక్కాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మాకు మా తల్లిదండ్రులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, చదువుకుంటున్నటువంటి పిల్లలు, కార్మికులు, కర్షకులు ప్రతి సెక్టార్ నుంచి ఈ రోజు ఎంతో బాధ వ్యక్తమవుతా ఉంది. మా అందరి బాధను మీరు అర్థం చేసుకోవాలని మీకు కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడతా ఉన్నాం. దయచేసి మా విన్నపాన్ని మీరంతా కూడా పాజిటివ్ గా తీసుకొని ఈ అన్నమయ్య జిల్లాని యథావిధిగా కొనసాగించడంతో పాటు రాయచోటి జిల్లా కేంద్రంగా కొనసాగించాలని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ మీరు ఇచ్చిన మాటను మీరు నిలబెట్టుకోండి సారు అని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాము. దయచేసి దీన్ని పాజిటివ్ గా తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ లక్ష్మీప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతారు.
ఇక్కడికి వచ్చేసిన రాయ
తెలియజేయడం జరుగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇదే నడిపొడ్డున రాయచోటి జిల్లా హెడ్ క్వార్టర్ ఉండిస్తాం, మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గెలిపిస్తే అన్నారు. గెలిపించాము, గెలిపి చూపించాం. అందుకోసం చెప్పిన మాట నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో ప్రైవేటు విద్యా సంస్థలు కానీ ప్రభుత్వ ప్రైవేటు అదేవిధంగానే జేఏసీ ఆధ్వర్యంలో భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలని 31వ తారీఖున రాయచోటి జిల్లా హెడ్ క్వార్టర్ గా అన్నమయ్య జిల్లా ఉండాలి. దీంతో పాటు రాజంపేట, కోడూరుతో పాటు ఇక్కడ కలిపి ఇంకా పక్క తాలూకాలు కానీ ఇక్కడ కలిపి జిల్లా హెడ్ క్వార్టర్ గా ఉండాలని మరొకసారి వేడుకుంటున్నాం సీఎం గారికి.